కావలి పట్టణానికి సంబంధించిన మన విలేకరులంతా కూడా వచ్చారు. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీధర్, పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ ఎస్ఐని. ఎస్ఐ అంతా కూడా టెన్ ఇయర్స్ కడప జిల్లా చేశాను. సిఐగా ఇన్స్పెక్టర్గా కర్నూలు జిల్లాలో చేశాను. సిఐడి హైదరాబాద్లో కూడా చేశాను. డిఎస్పీ అయినాక రాయచోట్లో చేస్తున్నాను. తర్వాత ఇక్కడికి రావడం జరిగింది కావలికి. కావలి గురించి విన్నాను, కావలిలో సమస్యలు కూడా తెలుసుకున్నాను. పబ్లిక్ కూడా మంచి పబ్లిక్, ఇక్కడ రిలయబుల్ పబ్లిక్. మెయిన్గా మన ప్రయారిటీస్ శాంతి భద్రతలు, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రానియకుండా ప్రతి ఒక్కరు కూడా భద్రతగా హ్యాపీగా సంతోషంగా జీవించాలని మేము దానికి మా పోలీస్ శాఖ తరఫున గట్టిగా కృషి చేస్తాము. రౌడీయిజం కానీ లేకపోతే ఇంకేమైనా గూండాయిజం కానీ ఇట్లాంటివంతా కూడా మీ దృష్టికి వస్తే మాకు చెప్పండి, వెంటనే చర్యలు ఉంటాయి. అదేవిధంగా మత్తు పదార్థాలు యువత బానిస అవుతున్నారు ఈ మధ్య. కాలేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ కా కావలిలో. దాదాపు నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయనుకుంటా కావలి చుట్టుపక్కల. ఇదంతా కూడా మత్తు పదార్థాలు గంజాయి గురించి మా పోలీస్ శాఖ తరఫున త్వరలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడతాము. ఈ జనరలైజ్డ్ అలిగేషన్ కాకుండా మీరు పర్టికులర్గా సార్ పలానా దగ్గర పలానా వాళ్ళు ఇటు చేస్తున్నారని మాకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము వెంటనే చర్య తీసుకుంటాం. జనరల్గా చెప్పేస్తారు సార్ అక్కడ అది ఉంది సార్, ఇది సార్ అది, అట్లా కాకుండా మీకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాకు చెప్పండి సీక్రెట్గా, మీ పేరు బయట పెట్టకుండా మేము గట్టి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కావలి పట్టణంలో కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా ఉన్నాయి. జనాభా పెరిగిపోతుండరు, వెహికల్స్ పెరిగిపోతున్నాయి, రోడ్లు ఏం పెరగల. ఇంకా వెండర్స్ అంతా రోడ్డు మీద వచ్చాడు, వాడిని ఏమన్నా అన్నామంటే సార్ మా కడుపు కొడతారు సార్ అంటారు. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. దీనికి మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి కూడా చేయాలా, వాళ్ళతో అందరూ కూడా కలిసి మాట్లాడుతున్నాము. ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా, ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా కావల్లో చేస్తాము. అదేవిధంగా కొంతమంది పిల్లలు హై స్పీడ్లో పోవడము, సైలెన్సర్ మార్చి రకరకాల శబ్దాలతో పోవడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారని తెలిసింది. దానికోసం మా పోలీసు ఎస్ఐలకి సిఐలకి చెప్పాను. అలాంటి వారు ఎవరైనా పోతుంటే ఆ సైలెన్సర్లు బండి సీజ్ చేసి సైలెన్సర్లు తీసేయమని చెప్పి చెప్పాను. తర్వాత కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఉన్నారు. ఈ ర్యాగింగ్ కానీ, ఈవ్ టీజింగ్ కానీ ఇట్లాంటి వాటిలో కూడా గట్టిగా చర్యలు తీసుకుంటాము. మీ దృష్టికి వచ్చినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకుంటాము ర్యాగింగ్ ఇట్లాంటివి కూడా. వీటికి సంబంధించి కూడా త్వరలో కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ అంతా వస్తున్నారు కదా, అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కాలేజెస్లో పెట్టడం జరుగుతుంది. మిస్సింగ్ కేసులు అమ్మాయిలు వెళ్ళిపోవడం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మెయిన్ సెల్ ఫోన్ వల్ల రెండు రకాలుగా బ్యాడ్ ఉంది, మంచి ఉంది. మనం మంచి వరకు తీసుకొని బ్యాడ్ని వదిలేస్తే బాగుంటుంది. సెల్ ఫోన్ కూడా ఎక్కువ చూడకుండా చదువు మీద పిల్లల దృష్టి కేంద్రీ కేంద్రీకరిస్తే మంచిగా ఉంటుంది. ఈ విధంగా ప్రయారిటీస్ ప్రకారం కావలిలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా, శాంతి భద్రత విభాగాలకు ఇబ్బంది లేకుండా ప్రజలు మనస్ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండేందుకు మా ఎస్పీ గారు మాకు అన్ని ఆర్డర్స్ ఇచ్చారు. ఆయన ఆర్డర్స్ మేరకు మేము గట్టిగా చేసుకుని కావలి సబ్ డివిజన్ పరిధిలో ఎలాంటి గొడవలు జరగకుండా చేస్తామని హామీ ఇస్తాం.